అడిక్ట్ అయిపోయి ఫలితంగా మానసికంగా శారీరకంగా బలహీనం అయిపోతు అయిపోతున్నారు. బదులుగా అదే పిల్లల్ని సెల్ ఫోన్లో వీడియో గేమ్స్కి ఇలాంటి వాటికి అడిక్ట్ చేయకుండా మనకి గ్రౌండ్లో కానీ ఆడిపించగలిగితే శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే సెల్ సెల్ ఫోన్ వినియోగం అనేది వ్యక్తిగతం అయిపోయి కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి. సెల్ ఫోన్ వినియోగం వల్ల స్వతంత్రంగా ఆలోచించిన ఆలోచించే శక్తి కూడా కోల్పోతున్నారు. ఇలాగే ఇంటర్నెట్ సమాచారం పైన ఆధారపడి ఆధారపడిపోయి వాళ్ళ సొంత భావజాలాన్ని మర్చిపోతున్నారు. Thank you sir. ధన్యవాదాలు.
సార్ పాయింట్స్ జస్ట్ సింపుల్గా ఎలాబరేట్ చేయండి సార్.
ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరికి నమస్కారం. నేడు ఒక బృంద అధ్యయనంలో మనకిచ్చినటువంటి టాపిక్ నాటి నుండి నేటి వరకు మొబైల్ వినియోగంలో అది శాపంగా మారుతోందా, వినాశకరంగా మారు మారుతూ ఉందా, లేదా మనకి వరంగా మారిందా అనే విషయాన్ని మా బృంద అధ్యయనంలో విశ్లేషిస్తూ కొన్ని విశ్లేషణతో కూడినటువంటి పరిశీలన అంశాలను మీ అందరి ముందుకు తీసుకురాదలిచాం.
సార్ మీ పేరు చెప్పండి.
ఇది ఉపయోగించే విధానం ఆధారంగా ఈ ఉపయోగం సద్వినియోగంగా మారితే ఎంతటి సత్ఫలితాన్ని కలిగిస్తుందో, దీని ఉపయోగ పరిమితిని దాటి దుర్వినియోగం చేస్తే అంతే స్థాయిలో వైపరీత్యాలకు కూడా దారితీస్తుంది అన్నది నేడు మనం ప్రత్యక్షంగా పరిశీలిస్తున్నాం.
పేరు.
వినియోగించే నేడు ఇది విద్యా అనుప్రయుక్తంగా ఒక అభ్యసన సాధనంగాను, సమాచార ప్రసార సాధనంగాను, సోషల్ మీడియా వేదికగా ఒక ప్రశ్నించే గొంతుకగాను మనందరి తరపున నిలుస్తోంది. ఇది ఎంతటి సాంకేతిక పరిజ్ఞానమైనా దిశానిర్దేశము అలాగే పర్యవేక్షణ లోపిస్తే దీని ఉద్దేశం ఖచ్చితంగా నెరవేరదు. సులభ భావ వ్యక్తీకరణలో నేడు మనకి మొబైల్ మొబైల్కి మించిన సాధనం లేదంటే అది అతిశయోక్తి కాదు. గురువు కంటే మించిన సాంకేతిక పరిజ్ఞానం లేదన్నది జగమెరిగిన సత్యం. ఈరోజు మనందరం ఈ స్థాయిలో ఉండటానికి ఏ విధంగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగపడిందో అంతకు మించి దానిని సద్వినియోగపరిచే మార్గనిర్దేశకంతో కూడిన పర్యవేక్షణ బాధ్యతలను కనబరిచిన గురువుల శిష్యరికంతోనే ఇది సాధ్యమైంది. ఇది మనం ప్రపంచ నలుమూలల్లో ఎక్కడున్నా కూడా మనల్ని అందరినీ ఎంతగా అనుసంధానిస్తుందో కూడా మనకు ప్రత్యక్షంగా ఆధారాలు కనపడుతున్నాయి. సో ఇంతటి ఉపయోగకరమైనటువంటి ఈ మొబైల్ను మనకి తొలుత పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో మార్టిన్ కూపర్ గారు దీన్ని కనిపెట్టారనమాట. సో ఇది ఎంతటి ప్రభావాలను కలిగిస్తుందో అంతే స్థాయిలో దుష్పరిణామాలకు కూడా కారణమవుతుంది. ఇదంతా ఎందువల్ల సంభవిస్తోందంటే కేవలం పర్యవేక్షణ లోపమని చెప్పవచ్చు. నేడు విజయవంతమైన మనందరి విజయగాథల్లో కూడా మొబైల్ వినియోగం ఎంతో ప్రభావం చూపింది. ఇది ఎలాగంటే మనం అర్ధరాత్రిలో చదువుతున్నప్పటికీ కూడా మనకి ఏదైనా సందేహం కలిగిందంటే తక్షణం మనం గురువులను సంప్రదించాలన్నా, మనం ఖచ్చితంగా సంకోచిస్తాం. ఆ సందర్భంలో క్షణాల్లో మనం ప్రశ్నలు సంధించగానే అతి వేగంతో మనకి యాక్యురసీతో కూడినటువంటి సమాధానాలు మనకి క్షణాల్లో అందజేసింది మొబైల్. సో ఇదంతా మొబైల్ వినియోగం కారణంగానే అని చెప్పుకోవచ్చు. సో ఈనాడు ఈ మొబైల్ వినియోగంలో అపరిమితత్వం మనందరినీ ఒంటరితనంలోకి కూడా నెడుతూ ఉంది. ఇది విద్యార్థుల్లో మరింత దుష్ప్రభావాన్ని కలిగిస్తూ శారీరక పటిష్టత దూరమై మానసిక శారీరక దృఢత్వం కూడా కొరవడడానికి కారణమవుతోంది. సో దీన్ని సద్వినియోగపరచాల్సిన గురుతర బాధ్యత ఉపాధ్యాయులుగా మన మీద ఎంతైనా ఉంది. సో గురువులు అనగానే మార్గనిర్దేశం అందించే దిక్సూచి. ఈ పర్యవేక్షణ మనం చేసి ఈ దిక్సూచి అన్న పదానికి పర్యాయపదంగా గురువులుగా మనం నిలిచే ప్రయత్నం చేయడం అత్యావశ్యకం. సో ఈ మొబైల్ వినియోగం పరిధులను దాటడం వలన మానవ సామాజిక సంబంధాలు భగ్నమై మానసిక రోగులుగా నేడు విద్యార్థులు సమాజంలో మారుతున్నారు. సో నేడు మానసిక వైద్యులు చేయలేనంత మంత్రణం ఉపాధ్యాయులుగా మనం మాత్రమే చేయగలం. ఇది అత్యవసర పరిస్థితుల్లో అంటే ఒక దిశానిర్దేశం చేయగలిగేది ఒక గురువుగా మనం మాత్రమే అని మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సార్ మీ పేరు చెప్పలేదు సార్ మీరు. సార్ మీ పేరు ఇంట్రడక్షన్ చెప్పండి సార్ మీరు.
సార్ నేను కెంపిలి బాలాజీ సార్, పుంగనూరు ప్రాంతం నుండి. ఓకే
ఓకే, అది ఇంట్రడక్షన్ చెప్పండి మీరు ఇంకా. సార్ అయిపోయింది.
ఓకే సార్. సో నా ప్రస్థానం గురించి పరిచయం చేసుకోవాల్సి వస్తే నా విద్యాభ్యాసం అంతా కూడా జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో పదవ తరగతి వరకు జరిగింది. తదుపరి ఇంటర్మీడియట్, అంటే ఎక్కడ కూడా నా విద్యాభ్యాసము తదుపరి ఉపాధి రీత్యా ఈ దిశగా ప్రయత్నం ప్రయాణంలో ఎక్కడ కూడా గ్యాప్ రాలేదు. ఇది ఆ భగవంతుడి కృషి, తర్వాత నా తల్లిదండ్రుల కృషి, అంతేకాకుండా నాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువుల కృషి అమోఘమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉపాధ్యాయుల కృషి, ఉపాధ్యాయుల కృషి.
Sir thank you. మనకి కంటెంట్ డెలివరీ ఎంత ముఖ్యమో టైం మేనేజ్మెంట్ కూడా అంతే ముఖ్యం. మీకు ఇచ్చిన సమయంలో మీరు మొత్తం కరెక్ట్గా ముగించాలి. రైట్ సార్, మీరండి.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు రమేష్ బాబు. నేను వాయల్పాడు మండలం నుంచి వచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను ఫోర్త్ గ్రూప్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మెయిన్గా మా group members valuable information, mobiles మనం వాడే దానివల్ల అడ్వాంటే అడ్వాంటేజెస్ ఏమి, తర్వాత డిసడ్వాంటేజ్ ఏమి అని చెప్పి మాకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫస్ట్ మొబైల్ వల్ల అడ్వాంటేజెస్ అనేది మనం చూద్దాం. మామూలుగా మొబైల్ అనేది మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మనం ఫుడ్ తిన తినకన్నా ఉండిపోతామేమో కానీ మొబైల్ అనేది మనం వాడలేకన్నా ఉండి ఉండిపోతున్నాం. ఎందుకంటే మెయిన్ ఏమంటే ఇప్పుడు టెక్నాలజీ అనేది ఇప్పుడు డే బై డే వచ్చి ఇంప్రూవ్మెంట్ అవుతుంది కాబట్టి మనం మొబైల్ అనేది వాడకన్నా పోతే కానీ ఆటోమేటిక్గా మనకి సమాచారం అనేది పాస్ కాదు. కాబట్టి మొబైల్ అనేది నవ్వేడేస్లో ఏమైందంటే ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. మెయిన్గా తీసుకుంటే మనకి ఇన్స్టెంట్ కమ్యూనికేషన్ అనేది ఒకరి నుంచి ఒకరు పాస్ చేసేదానికి మొబైల్ అనేదాన్ని మనము యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు కొంతమంది డెమ్ అండ్ డెఫ్ పీపుల్ ఉంటారు.
ఇప్పుడు మనమైతే ఒకరితో ఒకరు మాట్లాడేదానికి మనకి వాయిస్ ఉంటుంది. వాళ్ళు మాట్లాడేదానికి వాళ్ళ ఐడియాస్, ఫీలింగ్స్ అంతా షేర్ చేసుకోవాలంటే అలాంటి టైంలో మొబైల్ అనేది ఉంటే, వాళ్ళు కానీ చదువుకొని ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ షేర్ చేసుకుంటారు. అది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి మనము ఇప్పుడు ఇక్కడికి రావాలనుకోండి, యాక్చువల్గా మనకి రూట్ తెలియదు. ఆ టైంలో మనం ఈ జీపీఎస్ లొకేషన్ అనేది ఆన్ చేసుకుంటే మనం ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికైనా వెళ్ళేదానికైనా కానీ ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనము ఇప్పుడు టైం అనేది మనకి వాల్యుబుల్ కాబట్టి మనం ఏం చేస్తామంటే బయట అంతా పోయేసి షాపింగ్ అలాంటివంతా చేయకన్నా మన చేతిలో ఒక మొబైల్ అనేది ఉంటే దాంట్లో ఫ్లిప్కార్ట్, తర్వాత వచ్చి మీషో ఇలాంటి యాప్స్ ఉంటాయి కదా, ఆ యాప్స్లోనే మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కానీ మనము బయింగ్ బై అనేది మనము చేసుకోవచ్చు.
Amazon
నెక్స్ట్ వచ్చేసి మొబైల్ అనేది మనకి ఈ గ్లోబల్లో వచ్చేసి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ మనం షేర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్రియేటివ్గా కొత్త కొత్త యాప్స్ అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు మనకి ఎడ్యుకేషన్ దాంట్లో తీసుకుంటే మనకి ఎంబీఎం యాప్ కానీ, తర్వాత వచ్చేసి మనకి దిశ యాప్ కానీ ఇలాంటివంతా ఉన్నాయి కదా. అట్లా కొత్త కొత్త యాప్స్ అంతా వచ్చేసి కానీ మనకి ఎడ్యుకేషన్ రంగంలో కానీ ఉపయోగపడుతున్నాయి. దాంతోపాటు వచ్చేసి మొబైల్ అనేది చిల్డ్రన్స్ ఉన్నారు కదా, ఆ చిల్డ్రన్స్ వచ్చేసి మనకి సైకాలజీలో తీసుకున్నాం అనుకోండి, నోమ్ చామ్స్కీ అనే అతను భాషా వికాసం అనేది డెవలప్మెంట్ డెవలప్మెంట్ అవుతుంది తల్లిదండ్రుల ద్వారా అని చెప్పి చెప్పినారు. ఇప్పుడు దాన్ని మనము పిల్లలు కన్వర్ట్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే స్కూల్కి పోయేదానికంటే ముందే టీవీస్ మన టీవీలు వస్తానే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మొబైల్లో ఏబిసిడీలు పెట్టుకొని చూస్తారు. చూసి వాళ్ళకి చెప్పేది రాకపోయినా కానీ ఏం చేస్తారంటే ఆ మొబైల్లో ఎట్లా చెప్తున్నారు అట్లా చెప్పండి అని చెప్పి వాళ్ళు ట్రై చేస్తారు. అంటే స్కూల్కి పోయేదానికంటే ముందే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చదువుకు సంబంధించిందంతా కానీ దాంతో వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకొని చదువులో వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ వల్ల డిసడ్వాంటేజ్ చెప్తాను, టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే, మొబైల్కి వచ్చేసి మెయిన్గా ఏమైనా అంటే
Thank you sir, thank you.
sir two
thank you.
sir preparation important కదా సార్, ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ సార్. ఎఫెక్టివ్గా లేదు సార్ బాగా.
Sir.
Sir, నా పేరు శ్రీనివాస్. నేను గ్రూప్ ఫైవ్ తరఫున మాట్లాడుతున్నాను. సెల్ ఫోన్ అనేది వరమా శాపమా అంటే రెండు ఉన్నాయి. దానివల్ల రెండు వల్ల ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి. అంటే సెల్ ఫోన్ ద్వారా ప్రపంచంలో ఏ మూల ఉన్న వాళ్ళకైనా ఫోన్ చేసి మాట్లాడవచ్చు. అంటే లై వీడియో కాల్ చేసి కూడా డైరెక్ట్గా మాట్లాడవచ్చు. అంతే అదేవిధంగా ఇంటర్నెట్ ఉపయోగించి ఇంటర్నెట్ కూడా ఉపయోగించి సమాచార జ్ఞానం పొందవచ్చు. అదేవిధంగా మనం ఇంకేమైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేసుకోవచ్చు. అందువల్ల అదే అత్యవసర పరిస్థితుల్లో సహాయం కోసం సెల్ ఫోన్ ఉపయోగించవచ్చు.
మొబైల్ బ్యాంకింగ్, ఆన్లైన్ చెల్లింపులు, సంగీతం, పా పాటలు వినడానికి వీటన్నిటికి కూడా సెల్ ఫోన్ ఉపయోగించవచ్చు. అదేవిధంగా డిజిటల్ లాకింగ్ సిస్టమ్ ద్వారా కూడా మనం మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని అందులో స్టోర్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు.
సార్ మైక్ బాగా పెట్టుకోండి సార్, మౌత్ దగ్గర పెట్టుకోండి.
మళ్ళీ మహిళల భద్రత కోసం కూడా ఈ మొబైల్ ఫోన్ యూజ్ చేస్తారు. అంటే శక్తి యాప్, పర్టికులర్ శక్తి యాప్ను ఉపయోగించి మనం ఎప్పుడైనా అవసరమైన సమయంలో మహిళలు ఉపయోగించుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ చేయొచ్చు. మనకు కావాల్సిన వస్తువులను ఆన్లైన్లోనే కొనుక్కోవచ్చు, షాప్కి వెళ్ళకుండానే డోర్ డెలివరీ కూడా చేసుకోవచ్చు అట్లా. మళ్ళీ మొబైల్ ఫోన్ శాపమా అంటే మొబైల్ ఫోన్ ఫోన్ వల్ల పిల్లలు, యువత పెడదారి పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు సో ఏది అవసరమో అది చూస్తూ అంటే డైవర్ట్ అయిపోయి వేరే విషయాలు కూడా అనవసరమైన కూడా చూస్తూ ఉంటారు. అందువల్ల అంతే అదే కాకుండా మొబైల్ ఫోన్ వల్ల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ రేడియేషన్ వల్ల వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్లస్ మానవ సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయి. ఎందుకంటే మనం ఎక్కువగా ఫోన్ మీదే ఫోన్లోనే కాన్సన్ట్రేట్ చేయడం వల్ల మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో పెద్దగా మా మాట్లాడలేకపోతున్నాం. సైబర్ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి మొబైల్ ఫోన్ వల్ల. ఎందుకంటే ఏదో ఒక లింక్ వస్తుంది, దాన్ని మనం బై బై మిస్టేక్ క్లిక్ చేస్తే మన అకౌంట్లో డబ్బు పో పోవడం అలాంటివి జరుగుతూ ఉంది. అదేవిధంగా మ మనిషి ఆలోచన కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఏ ఏ విషయం కావాలన్నా మా మొబైల్ ఫోన్లోనే చూసుకుంటూ ఉంటారు. Thank you.
Thank you for giving such valuable time.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఎస్ రాజ్ కుమార్. మా టీం సూపర్ సిక్స్ టీం.
Six.
అదేవిధంగా ఇక్కడ మనమంతా ఒక కుటుంబం అండి. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మొబైల్ వరమా శాపమా? వరమా శాపమా అంటే ఖచ్చితంగా కొంతమంది వరం అని అంటాం, కొంతమంది శాపం అంటాం. అయితే ఇప్పుడు చాలామంది మిత్రులు మంచి సమాచారాన్ని అందించారు. అదేవిధంగా నేను కూడా కొన్ని అంశాలు తెలియజేయాలనుకుంటున్నాను. వరం ఏ విధంగా అంటే ప్రపంచ జ్ఞానం అరచేతిలోకి వచ్చేసింది. మనకు కావలసిన సమాచారం వెనువెంటనే లభిస్తుంది. ప్రకృతి విపత్తుల గురించి ముందస్తు సమాచారం మనకు లభిస్తుంది. దూర ప్రాంత బంధువులతో మనము వెనువెంటనే మాట్లాడవచ్చు.
Yes.
అదేవిధంగా విద్యార్థులకు ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా ప్రపంచ జ్ఞానం పెరిగింది. వినోదం కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో మొబైల్ మీదనే ఆధారపడి ఉన్నారు. వైద్యం వైద్యంలో కానీ ప్రతి ఒక్క చోట ఎక్కడైనా సరే ఈ మొబైల్ అనేది దీని యొక్క సేవలు విపరీతంగా పెరిగింది. దీని మీద మనం ప్రతి ఒక్కరూ ఆధారపడిపోయాం. ఇది ఎలా అంటే మన శరీరంలో ఒక అంగంలాగా మారిపోయింది. ఇంకా అదేవిధంగా విద్యా సంబంధిత అప్లికేషన్స్ సంబంధించి ఇప్పుడు మనం రాసిన మెగా డిఎస్సికి సంబంధించిన అంశాలు కూడా చాలా వరకు అప్లికేషన్స్ అంతా మొబైల్లోనే చేసింటారు. ఈ విధంగా మనకు మొబైల్ అనేది ఒక రకంగా వరమనే చెప్పొచ్చు. మరి శాపం అంటే శాపం ఏ విధంగా అంటే ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ అండి. సైబర్ క్రైమ్స్, రేడియేషన్ పెరిగింది, విలువైన సమాచారం దొంగిలించబడుతుంది. దీంతో పాటు మనం ఒకటి గుర్తించుకోవాలి, అదేంటంటే ఉపాధ్యాయులకు గౌరవం తగ్గడానికి కూడా కారణము మొబైల్ అని కూడా గుర్తించుకోవాలండి. ఎందుకంటే మనకు కావలసిన సమాచారం మొబైల్లో దొరుకుతుంది, ఈయన చెప్పేది మనం చూసుకుందాంలే మళ్ళీ అని విద్యార్థుల్లో ఒక అపోహ ఉందండి. దాన్ని తగ్గించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అదేవిధంగా ఆరోగ్యం దెబ్బతింటుంది, మానసిక ఆరోగ్యము. అదేవిధంగా ఈ ఇంతకుముందు మాట్లాడిన మిత్రుల్లో కొన్ని విషయాలు చెప్పారండి. నేను కూడా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా. అంతా మనం మనం బాగుండాలి, మనం మనం అని ఆలోచిస్తున్నాం. ఈ ప్రపంచంలో అత్యంత విషజీవి ఏదైనా ఎవరైనా ఉన్నారంటే కేవలం అది మానవుడేనండి. ఎందుకంటే మన గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం, స్వార్థం. పర్యా మనం ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా మనం గుర్తించుకోవాల్సింది పర్యావరణం గురించి కూడా ఆలోచించాలండి. రేడియేషన్ పెరిగింది, దీనివల్ల పిచ్చుకలు అనేవి మన కంటికి కూడా కనిపించకుండా పోతున్నాయండి. కాబట్టి మనము ఒకటి గుర్తించుకోవాలి, మనం గురించి మన గురించి ఆలోచిస్తున్నామే తప్ప ప్రపంచం గురించి ఆలోచించడం లేదు, ఇతర జీవరాశుల గురించి ఆలోచించడం లేదు. మనం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు మన శాస్త్రం చదివేటప్పుడు ఇతర శాస్త్రాలతో సహసంబంధ అంశాలు కూడా చదివి ఉంటామండి. కాబట్టి మనము దీన్ని మొబైల్ని ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా ఉపయోగించకూడదని తెలుసుకోవాలి. ఇంకొక విధంగా లాస్ట్గా చివరిగా అండి, మొబైల్ వరమా శాపమా అంటే ఇది అంటే గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టు దానికి సమానంగా ఉందండి. దీనికి దీనికి చెప్తా చూడండి, మితం మితం పరిమితం విపరీతం వినాశనం. ఏ విధంగా అంటే మనం ఆహారం మనము మంచిగా తీసుకుంటే ఆ శరీరం నిలబడుతుందండి. విపరీతంగా తీసుకున్నామంటే మన శరీరం దెబ్బతీస్తుందండి. అదేవిధంగా మనము మొబైల్ పరిమితంగా వాడదాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you అండి.
రచ్చ లేపినావయ్యా.
Sir, good evening to all. మేము గ్రూప్ సెవెన్ నుండి వచ్చినాము. నా పేరు ఎం సురేష్ కుమార్. సార్, మొబైల్ వరమా శాపమా, ఇది మనకి ఇచ్చిన టాపిక్. దీని గురించి మనం వరమా అనే దానికి ఆలోచించినట్లయితే మొబైల్ వల్ల మనకు మొత్తం గ్లోబల్ విలేజ్ అయిపోయిందండి. మనకి ఏ విషయం అయినటువంటి ఎక్కడ ఏం జరిగినా వెంట వెంటనే న్యూస్ ద్వారా, ఆన్లైన్ న్యూస్ ద్వారా మనకు వెను వెంటనే తెలుస్తుంది. కాబట్టి గ్లోబల్ విలేజ్ అయిందని మనము చెప్పుకోవచ్చు. అలాగే సమాచారం అనేది అందరికీ అందుబాటులోకి వచ్చేసింది. యాహూ, గూగుల్ ఇవన్నింటినీ మనం ఉపయోగించి ఈజీగా మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని మనము పొందుకోవచ్చు. అలాగే ప్రకృతి వైపరీత్యాలు, డిజాస్టర్ మేనేజ్మెంట్ని మనం ముందుగానే పసిగట్టవచ్చు. సునామీలు కానీ తుఫాన్లు కానీ ఇవి ముందుగానే మనం పసిగట్టి వెను వెంటనే వాటికి కావాల్సిన ప్రికాషన్స్ని చేపట్టి మనము ముందుగానే జన జనాభాకి నష్టం జరగకుండా మనము నష్టాన్ని కొంతవరకు నివారించవచ్చు. నెక్స్ట్ మనకు సులభంగా అనుకున్న ప్రదేశానికి మనం చేరుకోవచ్చు జీపీఎస్ ద్వారా. అలాగే ఆన్లైన్లో మనము టికెట్స్ ఈజీగా బుక్ చేసుకోవచ్చు, వేరీ చేసుకోవచ్చు అండి. ఏ దీంట్లో మనకు ట్రైన్ బెటరా, బస్ బెటరా, ఏరోప్లేన్ బెటరా, బస్లో కూడా రెడ్ బస్లో బెటరా బెటరా ఏపీఎస్ఆర్టీసీ, ఇలా మనం ఆన్లైన్ ద్వారా టికెట్ బుకింగ్ చేసుకోవచ్చు. అలాగే అత్యాధునిక విద్య అనేది మనకు అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్ అనేవి మనకు ఎక్కువగా ఉపయోగిస్తున్నాం కాబట్టి బైజూస్ ఎగ్జాంపుల్ ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మనం ఉపయోగించుకున్నాము. అలాగే డిజిటల్ పేమెంట్స్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. మన మొబైల్లో ఇప్పుడు చాలామంది మీ దగ్గర కూడా ఎంతమంది దగ్గర ఉంది పర్స్ ఉంది సార్? పర్సులు ఎంతమంది క్యారీ చేస్తున్నారు సార్? చాలామంది చేయరు. అందులో ముఖ్యంగా మనకు డిజిటల్ పేమెంట్స్ని మనము ఎక్కువగా ఉపయోగిస్తున్నది డిజిటల్ పేమెంట్స్లో ఫోన్పే, తర్వాత మనకు గూగుల్ పే ఇలాంటి వాటి కోసం మనం ఉపయోగించుకుంటాము. అలాగే గూడ్స్ పర్చేజ్ అటంటే మనకు మనకు కావాల్సినటువంటి వస్తువుల్ని మనము అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వస్తువుల్లో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో మనము ఈజీగా కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే మనం ఎక్కడో ఉంటాము, మన ఇంట్లో మన అమ్మ నాన్నలు ఎక్కడో ఉంటారు. ఒకవేళ వాళ్ళకి కావాల్సిన వస్తువుల్ని ఈజీగా మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని వాళ్ళకి ఇంటి దగ్గర డోర్ డెలివరీ ఇప్పిస్తాం సార్. నెక్స్ట్ ఉపాధి కల్పన పెరిగింది. ఫ్లిప్కార్ట్, అమెజాన్ అనే వాళ్ళని ఎక్కువగా ఉపయోగంలో రావడం వల్ల ఉపాధి అక్కడ వర్క్ చేసే వర్కర్స్ అనేది పెరిగిందిగా మనం చెప్పవచ్చు. కరోనా టైంలో మనకు ఈ మొబైల్ వరంగానే మనము భావించుకోవచ్చు. అలాగే డబ్బులు క్యారీ చేయలేము కాబట్టి అది దోపిడీకి గురి అయ్యే అవకాశం ఉంది కాబట్టి మొబైల్ ద్వారా మనం డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నాము. నెక్స్ట్ వాట్సాప్ గవర్నమెంట్, మన ప్రతిష్టాత్మకంగా మన ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నమెంట్లో డెత్, బర్త్, మనకు కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్, అన్ని సర్టిఫికేట్ని మనం మొబైల్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ వెదర్ రిపోర్ట్స్ని మనకు ముందుగానే మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రీఫ్రెష్మెంట్స్ కోసం మనకు మొబైల్లో మనం మూవీస్, సాంగ్స్ వీటిని మనం వీటిని మనము ఉపయోగిస్తున్నాము. తర్వాత మహిళలకు అభద్రత భావి అభద్రతగా భావించినప్పుడు వాళ్ళు దిశ యాప్ ద్వారా మనము వెను వెంటనే మనకు కావాల్సినటువంటి పోలీస్ ద్వారా సమాచారం ఇచ్చుకోవచ్చు. Next food delivery, Zomato, Swiggy ద్వారా మనకు కావాల్సిన ఫుడ్ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో స్టడీ యాప్స్, నెక్స్ట్ తెలియని సమాచారం సేకరించుకోవచ్చు. డిజిటల్ లైబ్రరీగా మనకు ప్రస్తుతం ఉపయోగపడుతుంది. యూట్యూబ్, కొంతమందికి ఏ వంట ఏ విధంగా చేయాలో తెలియదు కాబట్టి యూట్యూబ్లో కొడితే మనకు ఆ వంట ఏ విధంగా చేసుకోవాలో ఈజీగా మనం తెలుసుకోవచ్చు. మన విద్యా వ్యవస్థలో ఎక్కువగా అటెండెన్స్ యాప్ ఇవన్నింటినీ మనము యూజ్ చేసుకోవచ్చు సార్. నెక్స్ట్ మనకు శాపంగా తీసుకుంటే నేటి సమాజంలో మనకు ఇదైపోయింది, శరీరంలో భాగంగా అయిపోయింది కాబట్టి మనము సార్ మాకు తక్కువ టైం టైం మేనేజ్మెంట్ వల్ల ఒక రెండు నిమిషాలు సార్.
D nine
మానవ విలువలు తగ్గిపోతున్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మితిమీరినటువంటి ఉపయోగం మంచిది, సైబర్ సెక్యూరిటీ ఇదైపోతుంది, సామాజికంగా ఒంటరితనానికి గురవుతున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి, రేడియేషన్ పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య సంబంధాలు తగ్గిపోతున్నాయి, స్ట్రీట్ కల్చర్ తగ్గిపోతుంది, మనకు పురాతనటువంటి నాటకాలు ఇవన్నీ మనకు కనుమరుగవుతున్నాయి, క్రీడాస్ఫూర్తి తగ్గిపోతుంది, ఆన్లైన్ గేమింగ్స్ వల్ల క్రీడాస్ఫూర్తి తగ్గుతుంది, క్రీడలు మనకు కనుమరుగవుతున్నాయి, సమయం మనకు వృధా అవుతుంది, మానవ మేధస్సు అనేది ఆలోచన తగ్గిపోయిందండి.
one minute.
ఫేక్ సైట్స్ ద్వారా మనము అనవసరంగా మనం డేటా చోరీ గురవుతుంది. ఒక లాస్ట్ విషయం సార్, ఒకే విషయము, మనం మితిమీరిగా వాడితే ఆహారం మనం మితంగా తింటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది, ఎక్కువ తింటే మనకి ఏమవుతుందంటే శాపంగా మారుతుంది. కాబట్టి మనం రెండు విధాలుగా మనం చెప్పుకోవచ్చు sir. Thank you sir.
సార్ అందుకే అంత టాపిక్ పెట్టినప్పుడు
Uh, good evening, panel members. Uh, good evening, everyone. Uh, as we know that what question we got, uh, first we'll go with the advantages of uh, mobile. Uh, mobile is a good teacher. We know that the teachers, as per the teacher guidelines, the one of the student invented this, and also it is a good uh, emergency assistance. So during the uh, medical emergency, what kind of medical facilities we are getting, and it is easy communication, acquire the more knowledge, entertainment, uh, and also we can use this for the sharing the information, skills, ideas, and innovative thoughts, explore the more information, and economic modules. It, it also it creates a more employment for the upcoming unemployment youth. Like we know that one of the YouTuber, Prapancha Yatrikudu, now is earning the crores of rupees by uploading the one video. Like the data storage with memories and data security, global connectivity. As we know that present we are living in the global world. So how we are easily connecting with the all around the world and explore the unknown facts, and digital arrests also one of the good platform from this uh, side, and digital counseling, digital feedbacks, and social connectivity, and one of the most important for the students, academic advantages. We know that during the uh, COVID time how the students are getting benefit. And also we go to the one more thing, and one of the best thing from this, uh, transparency in transactions. Though we have some problems, but it's a good for the transparency. And also we go to some disadvantages, uh, social isolation, migration, health risk, addiction, cyberbullying, hacking, damage the human relationship, online betting, games, and also it avoids the, the physical participation of the people into the communities like games or social interaction, and dependency, and time, uh, especially teenagers, they are obviously addicting the mobiles, and the time killing, the mental health destruction due to overusage, and impact on children's education. And I want to share my slides over, sir. Can you close it, sir? Uh, I want to share my personal experience, and one of my colleague have shared one of the uh, best thing by using the YouTube, uh, by looking to saw the YouTube Shorts, like uh, Insta అందరూ చూసుంటారు. దాంట్లో ఒక వీడియో ఫిఫ్టీన్ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ వరకు వస్తుంది. ఆ ఫిఫ్టీన్ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ వరకు మన వీడియో నచ్చితేనే చూస్తాం, లేకపోతే ఏం చేస్తాం మనం? స్క్రోల్ చేస్తాం. అంటే మన యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్, మన యొక్క అబ్జర్వేషన్, మన యొక్క కంప్లీట్ అటెన్షన్ ఆ వీడియో పైన టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లోనే మనం డైవర్ట్ అయిపోతాం. వీటిని ఎక్కువగా చూడడం వల్ల పిల్లలు కూడా మనం క్లాస్ చెప్పే ఒక ఇరవై నిమిషాల్లో కనీసం ఒక పది సెకండ్లు కూడా మనం చెప్పే మాటలు వాళ్ళు అర్థం చేసుకోకపోతే వాళ్ళు ఆటోమేటిక్గా పక్కన చూడడం, వాడిని చూడడం, వాళ్ళని చూడడం, ఏదో వారికి నచ్చిన పని వచ్చేస్తుంటారు. అంటే యూట్యూబ్ షార్ట్స్ వల్ల ఎంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుందో అదేవిధంగా మైండ్ డైవర్షన్, కాన్సన్ట్రేషన్, అబ్జర్వేషన్ ఈ ఇలాంటివి కూడా లాస్ అయిపోతుంది. Thank you for this golden opportunity.
కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి హాజరైనటువంటి ఏమో గారికి, చేసిన పెద్దలందరికీ కూడా అందరికీ శుభ సాయంకాల వందనాలు. జస్ట్ ఒక సాంఘిక శాస్త్ర తరగతి గదిలో ఈ మాత్రం డిస్కషన్ జరిగితే భావి భారత భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి ఊహించండి. చాలా మంచి కాన్సెప్ట్. మనకి ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నెన్నో మనం ఇక్కడ ఉన్నటువంటి సమయంలో జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను. బట్ ఇప్పుడు జడ్జిమెంట్స్ వచ్చేసాయి కాబట్టి జస్ట్ ఇక్కడున్న పెద్దలు ఈ కార్యక్రమం మీద అందరూ కూడా రెండు రెండు నిమిషాలు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అందులో మనం రిజల్ట్స్ ఫైండ్ అవుట్ చేస్తాము. ఇక్కడనే మనం విజేతలు కూడా ప్రకటించడం జరుగుతుంది. Thank you sir.
అవును, ఇప్పుడు లంచ్కు టైం అయింది, వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం బ్రేక్ తీసుకుంటాము. మీరు వెళ్ళి లంచ్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసి కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. ఓకే, thank you. అర్జెంట్గా వెళ్ళి లంచ్ చేసుకుని త్వరగా వచ్చేసారు.